హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 15, 16 వచనాలలో ఈలాగు రాయబడింది. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల విషయమై మనతో సహానుభవం లేనివాడు కాడుగాని అన్ని విషయములలో మనవలే శోధించబడినను ఏ విషయమునందును పాపము లేనివాడిగా ఉన్నాడు. గనుక సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో ఆయన కృపాసనము చేరుదము అని పౌలు భక్తుడు రాస్తున్నాడు. దేవుడు సమయోచితమైన సహాయాన్ని అనుగ్రహిస్తాడు. ఏ సమయానికి ఏ విధమైన కృప మనకు కావాలో ఆ విధమైన కృపను ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. సమస్తమును ధారాళముగా దయచేసేవాడు ఆయన. ద్వంద్వ మనస్సు లేకుండా నిర్భయముగా ధైర్యముగా ఆయన కృపాసనం మనం చేరి ఆయనకు మొర్రపెట్టినప్పుడు మనకు కావలసినటువంటి సమయోచిత సహాయాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. మన అనుదిన అవసరాలకు అనుదిన కృపనిస్తాడు. అత్యవసర సహాయాలకు అత్యవసరమైన కృపను ఆయన అనుగ్రహిస్తాడు. ఈ విషయమై మాట్లాడుతూ జాన్ బ్లాంచర్డ్ అనే భక్తుడు ఇలాగన్నాడు: God supplies perfectly measured grace to meet the needs of the godly. For daily needs there is daily grace. For sudden needs there is sudden grace. For overwhelming needs, overwhelming grace. God's grace is given wonderfully, not wastefully, freely but not foolishly, bountifully but not blindly. దేవుడు మనకు సమయోచితమైన సహాయాన్ని, సమయోచితమైన కృపను సమృద్ధిగా ఇస్తాడు. ఆయన సమృద్ధిగా ఇస్తాడు. God gives his grace wonderfully. ఆశ్చర్యమైన తన కృపను మనకు అనుగ్రహించేవాడు. ధైర్యముగా ఆయన కృపాసనం చేరదాం. మన బలహీనతలేంటో మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభు వారికి తెలుసు. మనవలే ఆయన కూడా శోధించబడ్డాడు గనక సహాయము కొరకు మనం ఆయన యొద్దకు వెళ్తే మనల్ని ఏమాత్రం త్రోసివేసేవాడు కాదు. ప్రభు యొక్క సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు అన్ని వేళలా ధైర్యముగా ఆయన కృపాసనం చేరదాం. ఆమెన్.